క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానములో ఒకరినొకరు చూసుకోవడము. దేవుడు మీ జీవితంలోకి తీసుకువచ్చిన ప్రజలకు ఎలా పరిచర్య చేయాలో చూపించమని దేవుడిని అడగండి. యోహాను సువార్త 19వ అధ్యాయం 25 నుంచి 30 వచనాలలో, ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోఫా భార్య అయిన మరియయు మగ్దలేనే మరియయు యేసు శిలువ యొద్ద నిలుచుండిరి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి, లేఖనము నెరవేరినట్లు నేను దప్పికగొనుచున్నాననెను. చిరకతో నిండి ఉన్న యొక్క పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి ఇస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. మత్తయి మెస్సయ్య వంశంలోని పేరు పెట్టబడిన చివరి తల్లి యేసు జన్మించిన మరియా. మత్తయి సువార్త 1వ అధ్యాయం 16వ వచనంలో, యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను. ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. మరియా తన కుమారుడు చెప్పిన మరియు చేసినవన్నీ నిస్సందేహంగా విలువైనవిగా భావించి అతని పరిచర్యను గమనించింది. లూకా సువార్త 2వ అధ్యాయం 51వ వచనంలో, అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి ఈ సంగతులన్నిటినీ తన హృదయంలో భద్రము చేసుకొనెను. ఆయన తన తండ్రి పని గురించి అని అర్థం చేసుకున్నప్పటికీ ఆమె బహుగా తల్లి గౌరవము నుండి ఆందోళన మరియు భయము వరకు అనేక రకాల భావోద్వేగాలను అనుభవించింది. యేసు శిలువపై ఉన్నప్పుడు ఆయన బాధపడడం చూసి ఆమె నిస్సందేహంగా బాధను అనుభవించింది. కానీ ఆయన తనను ప్రేమగా యోహాను సంరక్షణకు అప్పగించడాన్ని కూడా విన్నది. ఆమె చాలా కాలంగా తన ఆత్మ ద్వారా ఖడ్గము వస్తుందని ఆశించినప్పటికీ, లూకా సువార్త 2వ అధ్యాయము 35వ వచనంలో, మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. తద్వారా అనేక హృదయాల ఆలోచనలు బయటపడతాయి.
ఆ జ్ఞానము ఆమె బాధను తగ్గించలేదు, కానీ ఆమె దానిని ఒంటరిగా భరించలేదు. యేసు అభిరుచికి ముందు మరియు తర్వాత రోజుల్లో ఆమె ఇతర విశ్వాసులచే చుట్టుముట్టబడింది. ఆయన ఆరోహణ తర్వాత ఆమె వారితో పాటు ఆదరణకర్త కోసం వేచి ఉంది. అపోస్తల కార్యాలు 1వ అధ్యాయము 14వ వచనము. వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. మరియు యోహాను ఇంటి సభ్యురాలుగా పెరుగుతున్న క్రైస్తవ సమాజంలో భాగంగా సంవత్సరాలు జీవించి ఉండవచ్చు. యేసు రక్షణకు వచ్చిన వారితో ఆరాధించడము, ప్రార్థించడము మరియు సేవ చేయడము. మరియు ఆ ప్రారంభ చర్చి వాతావరణంలో ఆమె కూడా వారిచే సేవ చేయబడి ఉండేది. కష్టాలను ఎదుర్కొంటున్న స్నేహితులు లేదా పరిచయస్తులు మీకు తెలుసా? మీరు వారికి క్రీస్తు ప్రేమను ఎలా చూపించగలరు? మీ జీవితంలోకి ఆయన తీసుకువచ్చిన వ్యక్తుల పట్ల శ్రద్ధ వహించే మార్గాలను వెల్లడించమని ప్రభువును అడగండి. అట్టి కృప దేవుడు మీకందరికీ దయచేయునుగాక. ఆమేన్.